మార్చిండు. ఒకప్పుడు గజ్వేల్ అంటే గద్వాల్ అందరూ, పోస్టులో ఉత్తరం వేస్తే గజ్వేల్ ఉత్తరం గద్వాల పోతుండేనట. ఇప్పుడేమైంది, KCR వచ్చినాక గద్వాల్ అంటే గజ్వేల్ అన్నట్టు అయింది. అయిందా లేదా? మన పేరు పెంచిందా లేదా KCR? పెంచిందా లేదా KCR? గా ప్రజ్ఞాపూర్కెళ్ళి ఇప్పుడు రాంగా, ప్రజ్ఞాపూర్కెళ్ళి రాంగా చూసిన వెనకట కూడా Telangana ఉద్యమంలో వస్తుండే, సింగిల్ రోడ్ ఉంటుండే, ఆడో బ్రిడ్జి ఉండు, ఎప్పుడు ఒక లారన్న పడిపోవు, ఒక ఆటోనన్న పడిపోవు. KCR వచ్చినాక 4 లైన్ రోడ్ చేసిండు. అద్దమోలు ఉంటుండే రోడ్డు, నున్నగా ఉంటుండే రోడ్డు. ఇప్పుడు చూసిన 40 పొక్కలున్నాయి. ప్రజ్ఞాపూర్కెళ్ళి గజ్వేల్ వచ్చే వరకు 40 పొక్కలైనాయి. అయినాయా లేవా? వీళ్ళ ముఖానికి KCR రోడేస్తే ఇంత డాంబర్ పోసే తెలివిలేని Congress దద్దమ్మలకు ఇంకా సిగ్గు లేకుండా వచ్చి గజ్వేల్లో ఓటు అడుగుతారట. అరే KCR వేసిన రోడ్డు మీద ఇంత పొక్కలలో ఇంత డాంబర్ పోసే తెలివి ఉన్నది మీ ముఖానికి. నేను రాంగ్ ఇప్పుడు చూసిన 40 పొక్కలు పడ్డాయి. ప్రజ్ఞాపూర్కి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు 40 పొక్కలు పడ్డాయి. KCR ఉండంగా ఎట్లుంటుండే? నూనె డబ్బా జారిపోయి రోడ్డు మీద పడితే మళ్ళీ ఎత్తుకునేటంత నున్నగుంటుండే రోడ్డు. అరే 2.5 ఏళ్ళ కొత్త రోడ్డు వేయకపోతే నీ ఉన్న రోడ్డు మీద ఇంత పొక్క పడితే డాంబర్ వేసే తెలివి లేదు ఈ Congress వాళ్ళకు. ఇంకా ఓటు కావాలన్నట. ఆనాడు మన KCR 200 పెన్షన్ ఉంటే 2000 చేస్తా అంటే చేయలేదు చెల్లె. ఆడవిళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే ఇయ్యలేదా? బిడ్డ కాన్పుకు పోతే గజ్వేల మంచి దవాఖాన కట్టి KCR కిట్టు పెట్టి తల్లి కన్నం పెట్టి బిడ్డ కన్నం పెట్టి ఆటో కిరా లేకుండా ఇంటికాడ దించిందా లేదా? Revanth Reddy ఏమన్నాడు? ఏ 200 ఇస్తుండు KCR, నేను 4000 ఇస్తా. వచ్చినాయా? వచ్చినాయా 4000? ఇప్పుడు 26 నెలలు అయింది. 26 నెలలు నెలకు 2000 అంటే ఒక్కొక్క ఇంటికి 52,000 బాకీ పడ్డట్టా లేదా? 52,000 బాకీ పడలే. ఇప్పుడు మీరు యాడ్ చేసుకోండి, KCR గెలవంగానే 2000 చేస్తా అంటే మొదటి నెలనే 2000 చేసిండు, గెలిచిన తెల్లారే చేసిండు. వీడు ఇప్పుడు 2.5 ఏళ్ళు అయింది, సగం పీరియడ్ అయిపోయింది. ఇంకెప్పుడు ఇస్తాడు? ఇప్పుడు పైసలు పంపిండట, ఇగో గజ్వేల్ KCR ని కదా ఎట్లనే చేసి ఒడగొడితే మనం బాగా తిట్టచ్చు అని కట్టలు కట్టలు పంపిండట Revanth Reddy. ఇక Congress వాళ్ళు వచ్చి పొద్దుకి మీ ఇళ్ళల్లా ఫుల్ ఓటుకు 5,000 ఇస్తారట, తీసుకుంటారా? ఓట్లు పెట్టుకోమంటారట. నేను ఒకటే అంటున్నా, అవి మనం కొట్టినవి సంపాదించినే. ఓట్లు పెట్టుకోమంటే ముందే మనుషులు అనుకోవాలి, దేవుడా ఇది ఉత్తుత్త ఒకటే నేను, ఎందుకంటే మేము నీయది తప్ప మాకు అన్నం పెట్టిన KCR కే వేస్తామని మనుషులు అనుకోవాలి. తేరాబాయ్ ఈ 5 కాదు 52,000 బాకీ పెట్టి వాళ్ళు అడకరాపోవాలి. ఇవి తీసుకున్నాక అడగాలి, అంతేనా లేదా? మహాలక్ష్మి అన్నాడు, మహిళలకు 2500 వచ్చినాయి ఎవరికన్నా? వచ్చినాయి ఎవరికన్నా? అది మోసమే. 2500 అంటే ఇప్పుడు 26 నెలలు 65,000 రూపాయలు అక్కకు చెల్లెకు రావాలి. ఒక్క రూపాయి వచ్చిందా? KCR ఉండంగా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, KCR కిట్ ఇచ్చిండు, బతుకమ్మ చీరలు ఇచ్చిండు. ఈ గజ్వేల్లో ఇంటింటికి నల్లబెట్టి మీ ఫస్ట్ ఫ్లోర్ కు నీళ్ళు వచ్చేటట్టు చేసిండా లేదా చెల్లె? ఒకప్పుడు గజ్వేల్లో నీళ్ల కోసం మోసి మోసి మీ భుజాలు కాయలు కాస్తుండే. అరే గజ్వేల్కు పిల్లనియ్యాలంటే నీళ్లుండే నా బిడ్డ కష్టపడుతుందని వెనక ముందు 5 పిల్లనీయమంటే యాదుకుందా? మిమ్మల్ని ఇచ్చినారు మీ నాయన ఆలోచించలే. అదే KCR వచ్చినాక పిల్లనిస్తే గజ్వేల్కే ఇయ్యాలనేటట్టు చేసిండు, చేయలేదా? మరి ఎట్లా మర్చిపోదాం? దయచేసి సర్ది తిన్న రేవు తలవద్దా? అరే మా ముదిరాజులకు ఎంత మంచి ఫంక్షన్ హాల్ కట్టించిన, మా ముస్లింలకు జబర్దస్త్ షాదీఖానా కట్టియలేదా? మా గౌరన్నలకు ఫంక్షన్ హాల్ కట్టలేదా? మా వైశ్యులకు నిర్మించలేదా? మా ఎస్సీలకు అంబేద్కర్ భవన్ కట్టలేదా? మా గొల్ల కుర్మలకు యాదవులకు భవనం కట్టలేదా? ఎవరికి కట్టలేదు? రజకులకు కట్టినాం, అందరికీ కూడా ఆత్మగౌరవ భవనాలు కట్టించినాం గజ్వేల్ల. క్రిస్టియన్ భవన్ కూడా కట్టించినాం గజ్వేల్ల. हमारे मुसलमान भाई बहनों से मैं सलाम करके एक बात याद करना चाह रहा हूं। जब KCR साहब नहीं थे, ईदगाह में मस्जिद में इमाम मौजम को तनख्वाह देने के लिए महीने महीने हर मुसलमान के घर से 50 रुपया 100 रुपया वसूल करके मस्जिद को इमाम मौजम को चलाते थे, तनख्वाह देते थे। KCR साहब आने के बाद ऐसा है? अभी करोड़ों रुपया देके मैं शटरा बना दिया, महीने में 8 लाख रुपया किराया आ रहा। अब इमाम मौजम साहब को वो किराए से तनख्वाह दे रहे, आप ईदगाह को मेंटेन कर रहे, मस्जिद को डेवलप कर रहे। मैं पूछना चाहता हूं, Congress कुछ करा आपको? Congress कुछ करा आपको? कुछ भी नहीं करा ना। जो कुछ भी करा KCR साहब ने करा है। आप याद रखो, अरे 2.5 साल हो गया, मुसलमानों को 2.5 रुपए का काम हुआ। अरे KCR साहब शादी मुबारक दिया, अब 16 तारीख से रमजान आ रहा, रमजान का तोहफा दिया KCR साहब। आपके बच्चे और बच्ची पढ़ने के लिए टिमरी स्कूल लगाए KCR साहब। क्या नहीं करा आप याद करो। अल्लाह चाहे फिर KCR साहब आना चाहिए, फिर KCR साहब के हुकूमत आना चाहिए। मैं आप सबसे सलाम करते हुए पूछता हूं, मुसलमान नीयत वाले रहते हैं और जिसका खाए उसके लिए वोट देना चाहिए। KCR साहब अपने को अच्छा काम करके दिए। आप सब जो भी होने दो, जहां भी जाओ, कोई गली में कार देखते हुए कार पे डाल देना चाहिए।
मैं आप सबसे गुजारिश करता हूं, BJP वाले Congress वाले जो भी आने दो, हमारा वोट हमारे KCR साहब को बोल के बोलना चाहिए. ముఖ్యంగా ఆలోచించండి అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు. నిన్న ఒక BJP వాడు వచ్చింది ఇక్కడికి, మాట్లాడితే Revanth Reddy నోట్ల అబద్ధాలే, BJP వాళ్ళు అబద్ధాలే. ఒక్కడన్నా నియత మాట మాట్లాడిండా? నిన్న ఒక BJP ఎంపీ వచ్చి అంటాడు, మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేసిండు KCR, 55,000 కోట్లు తిన్నాడు KCR అంటాడు. అసలు ఖర్చు అయింది 5,000 కోట్లు. మిషన్ కాకతీయ చెరువుల మీద పెట్టిన ఖర్చే 5,000 కోట్లు. నిన్న ఒక BJP ఎంపీ వచ్చి 50-60 వేల కోట్లు తిన్నాడు KCR అంటాడు. ఇది నోటికి మొక్కాలే. ఖర్చు పెట్టింది 5,000 అయితే 50,000 తింటారు ఎవడన్నా? అంటే ఏం మాట్లాడు అంటే మీరు ఏమన్నా కానీ బట్టగాల్చి మీద వేసే రకం. అరే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టక ముందు పాండవుల చెరువుల సుక్క నీళ్లు ఉండునా? మల్లన్న సాగర్లో నీళ్లు ఉండునా? గజ్వేల్ల పంటలు వండునా? మనం బోరేస్తే 400 ఫీట్లు వేస్తే సుక్క నీళ్లు వచ్చునా? ఇలా కాళేశ్వరం కట్టినాక బంగారం వల్ల పంటలు పండుతున్నాయి మన మెదక్ జిల్లాలో. కాళేశ్వరంలో పెట్టిందే 82-84 వేల కోట్ల ఖర్చు, 1,00,000 కోట్లు తిన్నారని బదనాం చేస్తారు. అంటే ఏం చేయొద్దు, మీ లెక్క దద్దమ్మ లెక్క కూర్చోవాలి, ప్రజలకేం పని చేయొద్దా? KCR కాళేశ్వరం కట్టింది కనుక ఇలా బంగారం మూల పంటలు పండుతున్నాయి మా మెదక్ జిల్లాల. బంగారం మూల మా రైతులు బతుకుతున్నారు. ఇలా భూముల ధరలు పెరిగినాయి KCR వచ్చినాక. అరే మీకు తెలియదా చెల్లె, అప్పుడు ఇదే గజ్వేల్లో 5 లక్షలకు 10 లక్షలకు పోయిన భూమి KCR వచ్చినాక కోటి రూపాయలకు పెరిగినాయా లేవా? భూముల ధరలు విలువలు పెరిగినాయా లేవా? Congress వచ్చినాక ఏమైంది? ఏమైంది? భూముల ధరలు పాతాళానికి, బంగారం ధరలు ఆకాశానికి అయినాయా లేవా? Revanth Reddy ఏమన్నాడు? ఏ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చిండు KCR, నేను తులం బంగారం కలుపుతా. కలిపిండు ఎవరికన్నా? వచ్చినా ఎవరికన్నా? ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా చక్కగొత్తలేదు. బంగారం ఇయ్యలేదు కానీ బంగారం ధరలు మాత్రం ఆకాశాన్ని అంటున్నాయి, భూముల ధరలు పాతాళానికి అంటున్నాయి. ఎవరైనా బిడ్డ పెండ్లు ఉన్నది, ఇంట్లో లగ్గం ఉన్నది, దవాఖాన ఉన్నది అని ఏదైనా ఒక అర్ధ ఎకరం అమ్ముకుందామంటే అసలు కొనటోడున్నాడా? ఏ ప్లాట్ అమ్ముకుందామంటే ఎవడైనా కొనటోడున్నాడా? ఇలా గజ్వేల్లో 100-150 షటర్లు కిరాయికి పడ్డాయి, టూలెట్ బోర్డులు కనబడుతున్నాయి, గిరాకీ అయితే లేదు. గజ్వేల్ను ఆగం చేసిండ్రు, ఏం గింత పని జరగలే. ఇవాళ మీ గల్లీలలో ఎక్కడన్నా మోరి కనబడుతుందా? మంచిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టి చక్కగా మోరీలు లేకుండా శుభ్రంగా మన సిద్దిపేటను చేయలేదా KCR సార్? మన గజ్వేల్ని చేయలేదా మన KCR సార్? మన మెదక్ జిల్లాను చేయలేదా మన KCR సార్? ఆలోచన చెయ్యండి. మొత్తం Telangana ను అద్భుతంగా KCR గారు అభివృద్ధి చేసిండ్రు. మాట అంటే మాట మీద నిలబడ్డాడు. పెన్షన్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, KCR కిట్ అయినా, మరి పట్టణాల అభివృద్ధి అయినా, మంచి నీళ్ళైనా, పిల్లల చదువులైనా, గురుకుల పాఠశాలలైనా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లల చదువుల కోసం 1000 గురుకులాలు పెట్టిండు మన KCR. Revanth Reddy వచ్చినాక ఏం చేసిండమ్మా?
ఉన్న బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, గొర్రె పిల్లల పథకం బంద్ అయింది, దళిత బంధు పథకం బంద్ అయిపోయింది, KCR కిట్టు బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయిపోయింది, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ పథకము రద్దు అయిపోయింది. అసలు చేసిందేం లేదు, ఉన్నాయి బంద్ పెట్టుడే. KCR కట్టిన బిల్డింగ్లకు రిబ్బన్లు కత్తిరించుడు, లేదంటే KCR పథకాలకు కత్తెర పెట్టుడు. రైతు బంధు పడ్డదా ఇప్పుడు? యాసంగి ఫిబ్రవరి వచ్చింది, పడ్డదా? ఎరువు బస్తాలు దొరుకుతున్నాయా? KCR ఉండగా ఇదే గజ్వేల్లో ఎక్కడన్నా Telangana లో ఎరువు బస్తాలు కావాలంటే ఆటోని చెప్పి 4 సంచులు వేసుకురారా అంటే ఇంటికాడ వేసిపోవు. ఇప్పుడేంది పరిస్థితి? దొరుకుతున్నాయా? మీరే ఆలోచన చేయండి. అందుకే దయచేసి మన గజ్వేల్ గౌరవం పెరగాలనా తగ్గాలనా? గజ్వేల్ ప్రతిష్ట పెరగాలనా తగ్గాలనా? గజ్వేల్ అడ్డా, గజ్వేల్ అడ్డా, గజ్వేల్ అడ్డా. మాటల్లో కాదు, 11 తారీఖు నాడు ఓట్లలో కనబడాలి నాకు. ఎందుకంటే ఇంకా 2 ఏళ్ల తర్వాత ఉంటాడా ఈ Revanth Reddy? మళ్ళీ ఎవరు వస్తారు ముఖ్యమంత్రిగా? అప్పుడు మన గజ్వేల్ KCR ఉంటారా ఉండరా? మరి ఈ పిల్లలు మీ దయ ఉంటే 5 ఏళ్ల కోసం గెలుస్తారు, 5 ఏళ్ల కోసం గెలుస్తారు. 2 ఏళ్ల తర్వాత మళ్ళీ KCR వచ్చినాక ఉరికాయా మన పనులు? ఉరుకుతాయా ఉరికాయా? వీళ్ళ ముఖం గా ప్రజ్ఞాపూర్లా ఈ గజ్వేల్లా బస్టాండ్ బారణ పని అయింది, గా చారణ పనైనా చేసిందా 2.5 ఏళ్ళ? అట్లనే బండ పెట్టిర్రు. ఇంకా వీళ్ళట వచ్చి గల్లీలలో ఓటు అడుగుతారట. దయచేసి ఆలోచన చేయండి. ఇక నడిమిట్లో BJP మోపైండు. అసలు వాడు ఏమైనా చేసిండా తల్లి మనకు? అరే ఎరువు బస్తాల ధర పెంచిండ్రు, పాల ధర పెంచిండ్రు, జిఎస్టీ పెట్టిండ్రు. KCR గిడకి రామాలయం ఎంత మంచి కట్టిండు చల్లే, మున్పట్లకనే ఉందా రామాలయం? గా శివాలయం ఎంత మంచి కట్టిండు, గా పాండవుల చెరువు ఎంత మంచిగా చేసిండు, గా రాజీవ్ పార్క్ ఎంత మంచిగా అయింది. ఆలోచన చేయండి. అందువల్ల దయచేసి నేను మీతో కోరేది, ఈ మనం సర్దిదిన్న రేవు తలవాలి. మీరు BJP వాళ్ళు వచ్చి పైసలు బాగా తెచ్చి పంచుతారట. BJP వాళ్ళు ఏం చేసిందని నేను అంటున్నా. గజ్వేల్లో BJP నుంచి ఒక రోడ్ అయిందా, ఓ మార్కెట్ కట్టిండ్రా, ఒక మోరీ కట్టిండ్రా, మంచినీళ్ళు తెచ్చిండ్రా, కరెంట్ ఏమన్నా ఇచ్చిండ్రా? ఏమిచ్చిండ్రు? ఏమి చేయని BJP కి ఎందుకు ఓటేయాలి? మా అంటే గజ్వేల్లో ఒకటో రెండో గెలుస్తామంటుర్రు. ఆ ఒకటి రెండుతో వాళ్ళు చైర్మన్ అయ్యేది ఉన్నదా? ఆ ఒకటి రెండుతో వాళ్ళు ఏమన్నా ముంగట పడేది ఉన్నదా? మరి మనం ఎందుకు BJP కి వేద్దాం? BJP కి ఆ పువ్వు గుర్తు ఓటేసుడంటే మోరీలేసుడే.
నిన్న వచ్చిన BJP ఎంపీ వాళ్ళ నిజం ఎంత ఉంటుందంటే, మిషన్ కాకతీయ ఖర్చు అయింది 5,000 అయితే వాడు 50,000 కోట్లు తిన్నారు అంటాడు. అంటే ఎంత ఫాల్తు మాటలు, ఎంత గలత్ మాటలు చెప్తారో మీరు అర్థం చేసుకోండి. మీ కళ్ళ ముందు నేనేందో చెప్తున్నాను కాదు, పొద్దున్న లేస్తే మీరు నల్ల తిప్పుతారు, ఆ బిందెల పడే నీళ్ళల్లో KCR కాలు కనబడదా? మీ ఇంట్లోకెళ్ళి కాలు బయట పెడితే మీ కాలుకు దుమ్మంటకుండా కట్టిన సీసీ రోడ్డు KCR ది కాదా? మార్కెట్కి వచ్చి కూరగాయలు కొంటే ఆ మార్కెట్ KCR ది కాదా? కళ్ళ ముంగట కనబడ్డ చూసి ఓటైంది. ఎవడో చెప్పుడు మాటలు కాదు, ఎవడో చెప్పే అబద్ధాలు కాదు, మీ కళ్ళ ముందు కనబడుతుంది కదా. గజ్వేల్ చుట్టూ ఎంత అందమైన ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. గజ్వేల్ దవాఖానా రాత్రి 12 గంటలకు ఎవరైనా పోయినా కూడా ఇవాళ మంచిగా చూసేటట్టు డాక్టర్లను పెట్టలేదా? అరే ఒకప్పుడు గజ్వేల్ దవాఖానలో పందులు ఉంటుండే అన్ని. KCR రాకముందు ఎట్లుండు, మొత్తం పందులు ఉండు దాంట్లో. ఇప్పుడు దాని నిండా డాక్టర్లు ఉన్నారు. 100 మంది డాక్టర్లు పెట్టిండు, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు KCR గారు. దవాఖానా సరిపోతలేదంటే యువతల దిక్కు గెస్ట్ హౌస్ తీసేసి మళ్ళీ గంట పెద్ద దవాఖానా కట్టిండు. రెండు రెండు దవాఖానలు కట్టలేదా? జనం జాలుతలేదంటే ఇంకో దవాఖానా కట్టిండు. అసలు BJP ఓ దవాఖానా కట్టిండు, ఏం చేసిండు? కేవుదాలనా BJP కు ఎందుకు ఓటేయాలి? మా తమ్ముడు చెప్తుండు, Congress వచ్చినాకనట గజ్వేల్ దవాఖానలకి 5-10 మందిని హుస్నాబాద్ పట్టుకపోయారట. 5-10 మంది డాక్టర్లను మనల్ని అటు పట్టుకపోయిందట Congress వాళ్ళు. మరి మన డాక్టర్లను ఎత్తుకపోయిన Congress కు మనం ఎందుకు ఓటేయాలి? మనకు దవాఖానల సౌలత్ కమ్మి చేసి మన డాక్టర్లను ఎత్తుకపోతే మనం ఎందుకు ఓటేయాలి అని అడుగుతా ఉన్నా. అందువల్ల మీరు వేరే మీటింగ్లో కూడా పోతారు, పోని నేను వద్దంటలేను, కానీ నియత్ మాత్రం తప్పదు. ఏవో కడుపు తిప్పల ఎవడు పిలిచినా పోతాం, కానీ మన నియత ఏంది? మన నియత ఏంది? మరొక కరోనా వచ్చింది. కరోనా వస్తే మనిషికి 10 కిలోల బియ్యం పంపలే KCR. 3 ఏండ్లు 4 ఏండ్లు పంపిండు, పంపలేదమ్మా? ఇంత కడుపులో పెట్టుకొని సాదుకోలేదా? మరి ఎట్లా మర్చిపోదాం? కష్టంలో ఉన్నప్పుడు కాపాడుకున్నాడు కదా. గా రెమెడీస్ వేర్ ఇంజక్షన్లు పంపలేదా? ఈడ కరోనా వస్తే అందరు తలుపులు పెట్టుకొని ఇళ్ళల్లో ఉంటే నేనొచ్చి గల్లీలలో తిరిగిన. భయపడకుండి, మేమున్నాం, KCR వేలిచ్చిండు నన్ను, ధైర్యంగా ఉండండి, సూదులు ఉన్నాయి, మందులు ఉన్నాయి, జాగ్రత్త అని నేను కరోనా వస్తే గల్లీలలో తిరిగి ధైర్యం చెప్పిన. ఇప్పుడు వచ్చే BJP వాడు వచ్చిండా? ఇప్పుడు ఓట్లు ఏమైనా వచ్చే Congress వాడు వచ్చిండా? ఎవరు వచ్చిండు ఆ రోజు? కారు గుర్తు వాళ్ళు వచ్చింది. మేము వచ్చి కాపాడుకున్నాం మిమ్మల్ని, మేము వచ్చి ధైర్యం చెప్పిన. हमारे मुसलमान भाई से रिक्वेस्ट कर रहा हूं, कभी कोई रमजान को मैं मिस हुआ? हर दावत इफ्तार में मैं आया ईदगाह में आपके साथ। मैं रमजान के लिए मैं आपके साथ बैठा नमाज में होने के बाद आपके साथ खाना खा के गया मैं, आपके साथ था। जितना भी काम रहने दो, हर रमजान को मैं गजवेल में आया नहीं आया? ये Congress वाले BJP वाले कोई आया? फिर इलेक्शन के बाद कोई आता? फिर आपके लिए हम रहेंगे, हमारे लिए आप रहना चाहिए। बस लास्ट टाइम वाइस चेयरमैन हमारे जकी भाई को बनाए, दिख रहा मेरे को यहाँ पर नहीं बनाया जकीम साहब को, आप जानते हैं। और भी करेंगे, हम मिलके रहेंगे। हिंदू मुसलमान एक गंगा जमुना तहजीब जैसा मिलके रहना चाहिए। కలిసి ఉందాం. KCR రాముల వారి గుడి కట్టిండు, మసీదు కట్టిండు, KCR చర్చి కట్టిండు, శివాలయము కట్టిండు. ఏం కట్టలేదు చెప్పుండ్రి, ఏది అడిగినా చేసిండు మన KCR. అందువల్ల మీరందరూ కూడా ఎవరు ఎన్ని పైసలు ఇచ్చినా, ఎవరు ఎన్ని వంగి వంగి దండాలు పెట్టినా, కాళ్ళు మొక్కినా నియత్ తప్పకుండ్రి. మనది కారు, మన గజ్వేల్ అడ్డా, KCR గడ్డ. జై Telangana. కారు గుర్తుకే. నిజంగా వేస్తోని చేయొత్తుర్రి, నాకు అందాజు తెలుస్తుంది. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై Telangana.